లోపలైతే పోయి వీళ్ళు ఏం చేస్తున్నారో చూసాం అనమాట. నా అంత మంచి ఎవరు తీయరు ఫోటోలు, అందరూ తెలుసు. జస్ట్ పెట్టుకొని
నేను ఇప్పటి వరకు ఆ స్మెల్ పడితే తలనొస్తున్నా నిజంగా.
జస్ట్ ఫోటో కట్టబడ నయమైంది. వద్దు, ఒక్కనే కాల్చు, ఆయనకు వద్దు. చూడు చూపిస్తా ఇది వీడియో అన్నా, వీడియో ఇగో ఇగో.
వీడియో చేస్తున్నా నిజంగా.
నీ గుండె పగిలింది.
ఖుషి బుక్ పట్టుకొని ఆర్ఆర్బి బుక్ అంటుండు.
So welcome back to Pareshan Babbu zero seven. Video చేసి ఏంటంటే మంచి ఏమంటారు మంచి కాన్సెప్ట్ అయితే మేము ముంగడికి వచ్చినాం అనమాట. కాన్సెప్ట్ అంటే అది ఏం లేదు, జర మీరు ఖుషి అయిపోతారు ఖాళీ కంటెంట్ చూడంగానే, అంటే అది మీరు మిస్ అవుతారు అనమాట. ఎంటర్టైన్మెంట్, అసలు ఎంటర్టైన్మెంట్ అంటే బబ్బు, బబ్బు అంటే ఎంటర్టైన్మెంట్ అనమాట, ఎంటర్టైన్మెంట్ అనమాట. సో ఈరోజు ఏం చేస్తున్నా అంటే ఇక్కడ చూస్తారు కదా, ఇది చిన్న వాళ్ళ ఫ్లాగ్ సిగరెట్లు ఏం చేస్తున్నా అంటే ఈరోజు సిగరెట్ తాగనోళ్ళతో కూడా సిగరెట్ తాపిస్తాను అనమాట. ఈరోజు ఏం చేస్తా అంటే ఈ సిగరెట్లు ఉన్నాయి కదా, Kattapa ఇంకా Harsha అయితే లోపల ఉన్నారు. వాళ్ళకి ఏం చేస్తా అంటే అన్న ఇది ఇది నోట్లో పెట్టుకోరి కాలువ కోరి, అట్లా వాళ్ళు ఎట్లా తాగరు. జస్ట్ ఏం చెప్తున్నా అంటే ఇది నోట్లో పెట్టుకోరి తాగురి అంటే ఫోటో తీస్తా, జస్ట్ ఇట్లా నోట్లో పెట్టుకోరు అని చెప్తా. అండ్ అదే అప్పుడు ఏం చేస్తా అంటే ఫోటో తీసి డైరెక్ట్ imran చూపిస్తా, జస్ట్ ఇట్లా తాగుతున్నారు అన్న పద్ధతి అన్న అని చెప్పి అది ఇది అని చెప్పేసి చూపిస్తాను అనమాట. సో గైస్ ఎప్పుడైతే లోపలైతే పోయి వీళ్ళు ఏం చేస్తున్నారో చూసాం అనమాట. మనం యాక్చువల్ వచ్చేసి ఒక మంచి ఫోటోగ్రాఫర్ అనమాట, లైక్ పబ్లిక్ కాకపోయినా పర్సనల్ ఫోటోగ్రాఫర్ అందరికి. నా అంత మంచి ఎవరు తీయరు ఫోటోలు. అంతే అంతేనా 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 కదా అంతేనా కదా అంతేనా కదా అంతేనా కదా ఇట్లా నేను మంచి ఫోటో తీసా.
ఏంది ఆడ ఆడ చూడాడు, ఆడ వీడియో పెట్టుకొని వచ్చాడు.
అరే ఏంటి సిగరెట్ ఉందా? సిగరెట్ నోట్లో పెట్టుకొని జస్ట్ ఎట్లా మీకు అలవాటు లేదా అన్న అందరికి తెలుసు. జస్ట్ పెట్టుకొని
నేను ఇప్పటి వరకు ఆ స్మెల్ పడితే తలనొస్తున్నా నిజంగా.
అలవాటుగా దొంగ ఎందుకంటే
నేనా కదా
అన్ని
అరే ఫోటో తీసానా?
అరే వద్దురా నాయన ఇవన్నీ సిగరెట్లు మందులు ఈడ ఆఫీస్లో మొన్ననే
పెట్టుకో, పట్టుకో.
మొన్న
అరే
కుక్క కొట్టినట్టు కొట్టిండు.
కుక్కలు ఉన్నాడు కొట్టిండ్రా భయ్.
అరే ఏం కాదు, పట్టుకో. అరే అన్న అన్న మంచిగా ఏం నేను అట్లా నేను అనిల్ గిన్నెలు అనుకుంటున్నావు అన్న?
అది ఎందుకు పెట్టినావు మరి?
నా పేరు బాబు
అది ఎందుకు పెట్టినావు? అది ఎందుకు పెట్టినావు?
వాళ్ళకి తెలియద్దా మంచి ఫోటోగ్రాఫర్ అని నేను.
ఎవరికి?
ఫోటో
ఫోటోగ్రాఫరే నువ్వు, ఫోటోగ్రాఫరే. అక్కడ ఈ సిగరెట్ తోనే తీస్తేనే ఫోటోలు వస్తాయా?
మరి అట్లా
నన్ను ఇట్లా తిన్నా
నేను తింటది మంచిగా ఫోటోలు మస్తు తింటా, మస్తు తింటా.
అరే అన్న మంచి ఫోటో ఫోటో కోసం అన్న,
దాంతో తీస్తేనే వస్తుంది అరా ఫోటో.
అరే ఫోటోలు ఎట్లా అనేది
అన్న ఫోటో కోసం తీయచ్చా అన్న.
పోలే కానీ
ఫోటో మంచి మంచి
సరే అనుకుంటా.
ఎందుకు నాకు నేను అరే నీకు తెలుసురా
అరే మంచిగా నప్పించోనా? అరే తీసి ఇద్దరు తీయాలి లేకపోతే ఫోటో
అన్న జస్ట్ అన్న జస్ట్ జస్ట్ ఓవర్ కటపడ నయమైంది.
ఇలా గలీజ్ గలీజ్ మాట్లాడుతూ మరి ఎట్లా అంటున్నాడు?
సిగరెట్ అన్న పన్నెండు రూపాయలు ఒకటి.
ఎంతో మందికి
ఎట్లా అంటున్నాడు?
పద్దెనిమిది రూపాయలు.
ఎంత స్ట్రెస్ రిలీఫ్ చేస్తుంది తెలుసా?
అవును నేను నాకు కాదు కదా.
సరే జోక్ జోక్ సరే పట్టుకో పట్టుకో నోట్లో పెట్టుకో. ప్లీజ్ ప్లీజ్ తాగినా
నువ్వు కొన్ని రీళ్ళన్నా చేసినావు, సిగరెట్ తాగలేదా కొన్ని రీళ్ళల్లో?
అరే నేను సిగరెట్ ఇట్లా పెట్టుకున్నా ఇట్లా
చూపేలా అట్లనే అట్లనే పో.
నాకు వద్దురా.
ఆయన పెట్టుకుంటే పెట్టుకుంటారు భయ్, లేకపోతే నేను పెట్టుకో.
ప్లీజ్ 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 నాకోసం నాకోసం. రైట్ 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 మంచి మంచి
మంచిది మరి.
ఎట్లా పడతారు అది?
నించోరా కాదు ఇట్లా ఇట్లా పడతారు ఇట్లా.
ఎట్లానా? ఎట్లా ఎట్లా
ఏ యాక్టింగ్ చేయకు, ఇట్లా పట్టుకో.
అరే నించో, అరే నించోనా.
ఇట్లా ఇట్లా మంచి కూర్చొని స్టిల్ బాగా వస్తుంది
Kattapa బాగానే
ఇట్లాంటి చెత్త
భయ్.
షో ఇట్లా పెట్టుకొని
అరే మళ్ళీ బైక్ చూపించావుగా, బైక్ చూపించావు అయితే.
ఎందుకు చూపిస్తావు అబ్బాయి?
అరే తాగినావా?
తాగినాను
ఒకటి ఫోటో తీస్తున్నా, ఫైవ్ అవరే లేదు వర్క్.
అరే ఆఫీస్ రా అవులే ఏది నీ
ఏం ఆఫీస్? ఓవర్కి ఆఫీస్ నీకు ఓవర్ చేస్తు అట్లా కాదు,
తాగుతారు.
నీకు.
మంచి స్టైల్లోకి ఇట్లా
అరే నాకేం స్టైల్ ఉందిరా? Kattapa కంటే
సరే
ఆచే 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 ఆచేవా.
ఎక్కువ స్టైల్ ఉందా అరే? Kattapa కంటే ఎక్కువ స్టైల్ ఉందా రా నాకు?
అక్కడ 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 చూడు
కుక్తావా క్లీన్స్కొని? అమ్మో అమ్మో మెల్లగా.
నువ్వు. అరే ఆయన వచ్చినా మంచిగా
సరే
పెట్టు పెట్టు నోట్లో పెట్టు. త్రీ
காமாட்சி மாமா சைட் அடிக்க உன்னை பிடிக்க பிடிக்க காதலிக்க.
అన్నా అన్నా ఇప్పుడు చాలా లైటర్ చిన్న గంట చిన్న గంట చిన్న అన్న పొగ వస్తా అన్న పొగ పొగ
ఏ ఫోన్ పెట్టుకోవాలి పోరా భయ్. యాక్టింగ్ చేయకు.
నాకైతే రాదురా, నాకైతే రాదురా, నాకు
పొగ మస్తు వస్తా అన్న. ఈయనకి ఈయనకి ఆయనకి ఆయనకి అలవాటు కదా, రీళ్ళ కోసం చేస్తావు కానీ
నువ్వు పిచ్చోళ్ళమ్మా.
రింగుల కోసం చేయలే.
అప్పుడప్పుడు.
ఇప్పుడు నేను చూపించాలా? నీ రీల్ చూపించాలా?
అవ్వ ఇట్లా పెట్టుకున్నా నేను
అదే ఐదు
యాభై వేలు ఇస్తాను నేను ఆ రీల్కి వాటర్.
ఉట్టి అంతే.
గుంజు అంటే గుంజు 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 ఆయన గుంజని వస్తుంది.
అది పెట్టు, ఇద్దరు పెట్టు.
వద్దు ఒక్కనే కాల్చు ఆయనకు వద్దు.
వా వా హీరో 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 హీరో.
మంచిగా అన్న నోట్ల నోట్లో ఉన్నప్పుడు పొగ రావాలి.
ఇంకెట్లా వస్తుందా?
ఇప్పుడు ఏం కొట్టినావు రింగు? రింగు ఏం కొట్టిండ్రా?
అరే దగ్గొస్తుంది,
అరే దగ్గొస్తుంది నాకు రింగులు రావు, నాకు పెన్సిల్ చేయడానికి రాదు.
నువ్వు కొట్టు ఒకసారి. అవుట్ ఉట్టి అరే ఫోటో తీ, నన్ను ఒక్కని బాగా చేస్తారు మీరు. నేను అమ్మ
రింగు దిగి మెంటల్ వస్తా ఫోటో.
ఒక్క రింగు ఒక్కటి ఇట్లా
అరే నాకు అలవాటు లేదురా భయ్.
ఒక చిన్న
ఇప్పుడు నాకు ఎట్లా కొట్టినా మరి? మనం రింగ్ అని అడిగినా ఆయన కొట్టింది.
అడిగాడు
అది వచ్చింది అది.
వా హైలైట్ కొట్టిన అది.
నేను ఉట్టి ఇట్లా ఊపినా.
ఆఫీస్ రా కట్టప్ప కడతా ఆఫీస్ సిగరెట్ తాగుతున్నా. ఇగో ఫోటో తీసిన చూడు, నేను
నీ గూడు చెదిరింది,
చూడు చూపిస్తా ఇది వీడియో అన్నా వీడియో.
వీడియో చేస్తున్నా నిజంగా
ఇగో ఇగో ఇగో
నీ గుండె పగిలింది.
ఇగో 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 అర్చ ఇగో
హర్ష కూడా ఎందుకు చెప్పు అనాలి
అన్న నేను చెప్తాను మెల్లగా తీసినా వీడియో.
కదా.
ఓ చిట్టి పావురమా ఎవరు
అలా ఏ వాళ్ళ ఆఫీస్లో సిగరెట్ తాగుతలేరా?
ఎవరు తాగుతున్నా? ఎవరు తాగుతున్నా?
తాగుతున్నా మొత్తం తాగుతున్నా.
ఓరో అర్షిక Kattappa తాగుతలేరా?
Harsha Kattappa.
రా లోపల రానా ఈ పరిగెరు కానీ ఇప్పుడు
అవురా నువ్వు అప్పుడే చెప్పావా?
అరే మెల్లగా చూపిస్తాను అమ్మ కదా మళ్ళీ ఏం లేకపోతే మెల్ల మెల్ల రాగానే బుక్ పట్టుకున్నానా.
ఏం అరే జీవితానికి నువ్వు నువ్వు అది కాదురా.
వాడు చెప్పినట్టు కాదు.
అనే ఏందన్నా అన్న
సరే ఆగు ఒక్కసారి ఏం చదువుతున్నారు?
నేను రైల్వేలో అప్లై చేసిన, నేను ఆర్ఆర్బీలో అప్లై చేసిన, నేను చదువుకుంటున్నా.
ఏం రైల్వేలో? ఇక్కడ ఇక్కడ రైల్వే ఫుల్ ఫామ్ చెప్పు. ఇక్కడ అసలు రై రై ఆర్ఆర్బి కాదురా, చిన్న పోరలు చెప్తారు.
రైల్ ఆర్ఆర్బి ఫుల్ ఫామా? మరి ఆర్ఆర్బి అప్లై చేసిన.
ఆర్ఆర్బి నువ్వు సిగరెట్ ఎట్లా పొగ
అన్నా
ఎవరు
వాసన మొత్తము
అన్నా జర పూజ అవుతుంది
తాగినన్నా
అన్న ఇగో లైటర్
ఏంది?
కొంచెం పూజ అవుతుంది అన్నా.
లేదో లేవు
అన్న ఇగో ఇగో లైటర్ అన్న ఇగో
ఏమైంది
కదా.
ఇగో అన్న చూడండి
ఏం చదువుతున్నారు?
అన్నా
అన్న అన్న చూడండి ఇగో ఇగో కట్టపింక అయినా అన్న ఇగో కట్టపింక హర్ష అన్న ఇగో
ఎవరు తాగిర్రా? ఆ?
అన్నా అన్నా
ఇగో
అన్నా? నా సిగరెట్ కి అగ్గేలేదు
ఏంద్రా అయ్యో మా ఆఫీస్ లా నేను
అది
ఆఫీస్లో ఏందన్నా ఏందని దారుణాలు దారుణాలు ఏందన్నా ఆఫీస్లో?
అయ్యో ఇగో సిగరెట్, ఇగో సిగరెట్ ఇగో పొగలు వదులుకుంటా. ఏంద్రా ఇది?
సూపర్ మచ్చి అడ సూపర్ మచ్చి.
ఆ ఎవరు తాగిర్రా? ఆ
ఇగో అన్న ఆగు ఆగు కట్టప్ప అన్న కట్టప్ప అన్న
బెట్ట.
ఇమ్రానా ఇగో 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 అన్న అన్న
అబ్బా లెదర్ బెల్ట్
లేదురా నేను
ఒక్క నిమిషం అన్నా. అన్న నా సిగరెట్ కి నా సిగరెట్ కి ముట్టి ముట్టి అబ్బా
బక్రా బక్రా బక్రా.
నేను తాగలేదన్నా.
లోపల రా.
ఆ జేబు చూడు, ఆ జేబు ఆ జేబులు చెక్ జేబులు చెక్ చెప్పు, జేబులు చెక్ జేబులు చెక్ చేయి, జేబులు చెక్ చేయి.
జేబులు చెక్ మీరు ఆఫీస్ లా
కాదని వద్దనం కదా, వాడే కావాల్సి ఇరికించిన కాలు వద్దన్నా
రా
చెప్పు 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 అన్న అన్న
అన్న, కాలు ముక్తానా అన్న,
ఒక్కసారి ఆగు.
అన్న కాలు అరే
ప్యాంట్ మస్తు ఉంటుంది.
ఏంది?
లేదన్నా, అరే
ఆగు ఆగు ఆగు
కాలు మొత్తం నిజమన్నా.
జరుగు.
ఏ మధ్యలోకి రా, మధ్యలోకి రా.
అంటాం చూపి.
వెనకాల వెనకాల.
ఇంకా
లేదురా నువ్వు సిగరెట్ తాక్కుంటా ఏం చేస్తున్నారు?
ఇంకా నీదే.
ఆ బుక్ ఆ బుక్ ఏం చదువుతున్నారు ఇప్పుడు? ఆ బుక్ ఆ బుక్ అసలు
రైలు బుక్ అంటే
ఇది ఇది ఖుషి బుక్ పట్టుకొని ఇది ఆర్ఆర్బి బుక్ అంటుండు.
కన్ఫర్మ్ చేస్తా, కన్ఫర్మ్ చేస్తా, కన్ఫర్మ్.
చదువు చదువు ఏ పారాగ్రాఫ్ చదువుతున్నావు?
ఒక్క నిమిషం,
ఒక మ్యాటర్ ఉంటుంది కదా, ఒక మ్యాటర్ ఉంటుంది కదా, చదువు.
చదువుతా చదువు. ఇగో ఆల్ ఇన్ వన్ అని ఉందని అందరూ
చదువు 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 ఏం చదువు ఇంకా రా.
అందుకని వస్తలే రైల్వేలో.
సరే చదువు, ఏం చదువుతావు?
అయితే చదువుతున్నా, ఇక్కడ చూడన్నా, రప్ప రప్ప చదువుతా.
చదువు టక టక చదవాలా? చదువు.
ఇంగ్లీష్ది
మన దేశంలో ఎందరో మంది త్యాగ పురుషు మన దేశంలో ఎంతో మంది త్యాగ పురుషులు తాము చేస్తున్న ఉద్యోగ వదిలి వదిలి తనతో వదిలి
లేదురా,
మళ్ళీ మళ్ళీ మళ్ళీ
కాదన్నా.
ఏ వల్లిరా, ఇక్కడ వల్లిరా.
అరే అన్న వల్లి
హుషారుగుంటాయి మాటలే, చందరుగుంటాయి ఆటలే.
అన్న వాళ్ళు వల్లి అంటున్నారు. అది స్వతంత్రం కోసం బ్రిటిష్ వారిని ఎదిరించిన జైళ్ళకై వెళ్ళారు.
సరే చదువు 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 ఇక్కడ.
కొందరు ప్రాణాలు వదిలారు,
జిల్లకాయ వెళ్ళారు.
ఇప్పుడు సేమ్ స్పీడ్ ఎట్లా ఎట్లా భరిస్తున్నావు ఈ ఫోటో చూస్తే నువ్వు?
కొందరు దేశం.
ఏందన్నా ఆఫీస్ లో
కాదురా,
అన్న అన్న
ఆఫీస్ అనుకుంటున్నా, చెత్తకుండా అనుకుంటున్నా అన్న.
నేను ఆఫీసు బాగుండాలని చెప్పి ఏదైనా మా డాడీ ఆఫీస్ లో తాగుతానే నేను బయట
అన్న ఏం జరిగింది హర్ష అడగన్న. అరే
కరెక్ట్
పంపిస్తా. నువ్వు అట్లాంటిది ఎట్లా తాగుతారా? నువ్వు అట్లాంటిది ఎట్లా తాగుతావు?
అన్న, నేను తాగలేనా అన్న?
నువ్వేంద్రా? ఏ
నా ఒక్క ఫోటో చూపియాను నేను తాగినట్టు అన్న.
అన్న ఫస్ట్ తెలుసుకో అన్న. అన్న నీకు కాలు మొక్కుతాన, విషయం తెలుసుకో అన్న, ప్లీజ్ అన్న, విషయం తెలుసుకొని కొట్టానా
అదే సేమ్ స్పీడ్ లో ఇంగ్లీష్ చదువు చదువు జల్లి ఇంగ్లీష్ చదువు చదువు అన్నా.
ఇంగ్లీష్ చదువు.
అరే ఆ కట్టయిరా పెట్టు.
ఆయన అంట మళ్ళా
చదువు చదువు, నాకు పిచ్చోని చేస్తున్నా.
అన్న.
ఆఫీస్ లో సిగరెట్ ఎట్లా తాగుతారా?
అన్న అన్న ఇగో విషయం తెలుసుకో, విషయం తెలుసుకో అన్న,
మా అయ్యా నేను లోపల తాగనియా?
ఎట్లా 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 తాగుతావు, ఎట్లా
విషయం విషయం
లేదురా, వాళ్ళు
తాగుతావు, ఎట్లా తాగుతావు,
తెలుసుకో, విషయం తెలుసుకో
కరెక్టే, వాళ్ళు తాగుతారు.
ఎట్లా తాగుతావు అన్ని కదా.
వాళ్ళు
అని నేనే చెప్పినా నీకు వచ్చి
అన్న. వాడే తాపించిన అన్న, అన్న వాడే తాపించిన అడగా ఇగో ఇగో ఫోటో వస్తుంది అన్న.
నేను నేను తాపించిన నేను తాపించిన నేను ఎవరు తాపించి అయినంత లేదు కదా.
చెప్తాను చెప్తా. అరే అరే ఇద్దరు కొడతారా, నిజం చెప్పుకోరా. అరే ఇద్దరు కొడతారు.
లేదురా, వాడు వాడు చిన్న పూరోడు, వాడు ఏమని చెప్తే అది చేసేస్తా.
అది కాదు
చిట్టా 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 ఏయ్ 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 ఏయ్.
మళ్ళా
అనుకున్నాను అనుకున్నా నాకే పడుతుంది.
నీ తర్వాత పెద్ద అయినా కదా, నేను చెప్పాలి కదా.
కాలు మొక్కుడు వద్దు, అది ఇంగ్లీష్
ఇంగ్లీష్లో సేమ్ స్పీడ్లో చదువు.
చదువు, జల్లి చదువు చదువు
ఇంగ్లీష్ రాదన్నా.
చదువు. ఏం చదువుతావు?
గుడ్ మార్నింగ్ రెస్పెక్ట్
సరే ప్లెజ్ చెప్పు, ప్లెజ్ చెప్పు.
దాంట్లో గుడ్ మార్నింగ్ వేయడం చూపి మనం.
అన్న. ఇగో గుడ్ మార్నింగ్ అన్న.
చదువు చదువు
ఇండియన్ బ్యాంక్ అంటే ప్లెజ్ చెప్పు, ప్లెజ్ చెప్పు.
చెప్తాను అన్న, చెప్తాను. India is my country.
Left hand పెట్టదు, right hand.
ఆ చెయ్యి, ఈ చెయ్యి, ఈ చెయ్యి, ఈ చెయ్యి.
చెప్పు. India is my country.
India is my country.
India
India is my country. కొట్టకండి, కాలు కొడతా.
India is my country.
ఏం జరిగింది తెలుసుకొని కొట్టానా.
చెప్పు, India is my country.
India is my country.
All Indians are my
చెప్పు.
చెప్పు.
పోయి India spelling చెప్పు.
all Indians are my.
నువ్వు చెప్తాను.
India spelling India spelling.
India spelling, Pakistan spelling,
I N D I A Pakistan.
Telugu వచ్చి తెలంగాణ, మన state
ఇగో ఇగో
Telangana spelling చెప్పు.
Telangana state song వాడమని, జయ జయ తెలంగాణ వాడు వాడు.
అరే నువ్వు నైన్ టేబుల్ చెప్పురా.
Nine one nine, nine two eighteen, nine three twenty seven, nine four thirty thirty.
ఎంత చేసి నువ్వు మళ్ళీ ఇప్పుడు మళ్ళీ కొట్టిస్తున్నావు ఏమ్రా? మళ్ళీ ఎందుకు కొట్టిస్తున్నావు? అరే ఏం చేసిండు వీడు?
సీరియస్ కాబట్టి
ఎందుకు నొక్కుతున్నావు?
ఎందుకు నొక్కుతున్నావు? ఎందుకు చెప్పినా అన్న కొడుతుంటే కూడా చెప్పనీకే లాక్కొచ్చిందా?
ఎందుకు కొట్లాడుతున్నారు? ఎందుకు కొట్లాడుతున్నారు?
మరి చెప్పింది చెప్పి ఫోటో తీస్తా అని చెప్పి హుషారు చేస్తున్నావు మళ్ళా.
మాట్లాడు. ఏంటిది? తాగిండనా తాగిండనా తాగిండు.
అన్న ఇరికిస్తున్నా నీడు. ఏ జరిగింది చెప్పరా భయ్, సిగ్గులేదా? కొడుతున్నా కొట్టినా
ఏడవకా నువ్వు, ఏడవకు. ఆఫీస్లో సిగరెట్ తాగిన ఏడవకా నువ్వు.
మేము ఆల్రెడీ అడిగినామన్నా ఆఫీస్లో మంది అవుతున్నా అన్న కొట్టిండు అంటే లేదు లేదు నేను అన్న చెప్పుకుంటా ఒక్క ఫోటో ఒక్క ఫోటో
అయితే మంద నేను నేను అన్న మాట మంద అవుతే కొట్టిండు, సిగరెట్ కొట్టాడు అంటే అది మందు, అది సిగరెట్ అని అన్నాడు.
అని చెప్పు.
సరే
చెప్పు.
ఆ బుక్ చూసుకుని చదువు, ఎవరని చెప్తారా?
అరే చదవని రా, చూద్దాం ఎట్లా చదువుతాడు.
సరే నువ్వు చూసుకుంటేనే చెప్పనిక రాదు. నువ్వు సరే నేను చదవమను, నేను బరాబర్ చదవమన్నా.
అదే ఆ బుక్ కొట్టినా.
నేను ఇంగ్లీష్ మీడియం. బుక్ కొట్టాను, బుక్ కొట్టాను, బుక్కులు కొట్టిండు, బుక్కులు కొట్టిండు, బుక్కులు ఎట్లా కొడతారా?
తల్లి తల్లి తప్పైంది అన్న, అన్న తప్పైంది తప్పైంది అన్న తప్పైంది అన్న తప్పైంది అన్న తప్పైంది అన్న.
బుక్కులు ఎట్లా
అన్న గుండు కొట్టకన్నా ప్లీజ్ అన్న, కాలు మొక్కుతానా, గుండు
చదువు చదువు చదువు, సరే గుండు కొట్టాలి.
బుక్కులు ఎట్లా అన్న తప్ప కాదా?
మొక్కుతా మొన్న మొన్న
బుక్కులు కొట్టుడు తప్ప కాదా?
చదువురా చదువురా,
అన్న ఇగో శ్రీరాముడు తండ్రి మాటను సేవ చేస్తూ ప్రవర్తన
నువ్వు చదువురా, ఏం చదువుతావు చదువు. దాని తర్వాత నేను వాటితో చదువు. దాంట్లో ఏమైనా తప్పు వచ్చిందంటే కథం. నువ్వు ఇప్పుడు ఆర్ఆర్బి అన్నావు, నువ్వు ఇప్పుడు ఎగ్జామ్ ఇది నీకు.
అన్న ఇంగ్లీష్ ఇంగ్లీష్
ఆర్ఆర్బిదా railway recruitment board.
Spelling స్పెల్లింగ్
అవునా? ఆర్ఆర్బి
చదువురా ఒక రెండు.
చూడనా నేమ్ సమ్
చదువు.
Kattappa.
సోర్స్
it mean
చదవనీకే రాదు, ఇంకా నువ్వు ఆర్ఆర్బి అంటున్నావు.
అన్నా చదువుదా చిన్న చిన్న
ఎస్ఎస్సి ఫుల్ ఫామ్ ఏందిరా? ఎస్ఎస్సి ఆర్ఆర్బి చెప్పేసి ఎస్ఎస్సి ఫుల్ ఫామ్ ఏంది?
సరేనా సరే పోతుంది పోతుంది చూడు.
సరే సరే చెప్పు. వాడు చదువుతుండ్రా, వాడు లా చదువుతుండ్రా.
నేను చెప్తా ఎస్ఎస్సి, ఆర్ఆర్బి చెప్పిన ఎస్ఎస్సి చెప్తే వీళ్ళందరూ చెప్తే వాళ్ళకి అడిగాను ఫస్ట్.
ఎంత ఎంత బాధ అనిపిస్తా అన్న, ఎంత బాధ అనిపిస్తుంది అన్న ఇట్లా
ఇది ఎంత వరకు కరెక్ట్ మీరు చెప్పు రే.
చెప్పానా
వీడు ఇట్లా
అన్న వాడు మోసం చేసిండు.
అన్న? ఇది కాదా, ఇది చిన్నదన్నా, నువ్వు చచ్చిపోతున్నా ఒకసారి కార్ యాక్సిడెంట్ గుర్తుందా అన్న?
ప్లాటినం చైన్ వెళ్తున్నా అన్న.
అని పోతారు
సిగరెట్లు ఏంద్రా ఆఫీస్ లో?
అన్న. నాకు ఇరికేనికే తీసుకొచ్చినా ప్లీజ్ అన్న.
రింగులు చూపి, రింగులు రింగులు
అన్న ఇరికేనికే తీసుకొచ్చినా
రింగులు కూడా కొట్టిండు, రింగులు కూడా కొట్టిండు అన్న. ఇగో
ఏడున్నాయి చూపి.
అన్న.
రింగ్ అది లైవ్ రింగు.
అన్న మీరు అరే కాదన్న, మీరు కూప అన్న. నేను ఎప్పుడైనా దాగంగా అన్న నిజం చెప్పానా, నేను ఎప్పుడైనా దాగంగా చూసినావా అన్న?
మీరు
అన్న పోవానా నువ్వు?
ఇగో రింగు కనిపిస్తుందా? కనిపించిందా రింగు అన్న?
అరే నేను తాగన్నా సిగరెట్
ఇదేందన్నా? సరే రింగు రింగు కనిపించిందా నీకు?
అన్న ఎంత అన్న సిగరెట్ ఎంత అలవాటు ఉంటే రింగ్ వస్తుంది అన్న? నీకన్నా వస్తుంది అన్న రింగు?
అదే ఎట్లా రింగ్ ఎట్లా వచ్చిందిరా?
అన్న, సిగరెట్ తాగానే నేను నిజం చెప్పు
అలా అమ్మాయి నమ్మేసు.
సిగరెట్ తాగిందే ఎక్కువ, మన ఇంట్లో మీద
కష్టం అది, అబద్ధాలు.
అన్న. ఇగో వీడు ఇప్పుడు చెప్తే నేను తాగాలి అని చెప్పురా.
కొట్టేస్తున్నావు నువ్వు.
తాగుడు తప్పేగా మరి.
అది కూడా తప్పే కదా.
వానికేమో ఇట్లా గిట్లాను, మాకేమో వాటర్
రింగు తీసింది ఇంకా.
ఇగోరా, ఇగో కొడుతురా, పట్టు, జరుగు జరుగు,
రాదు.
కొట్టనా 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 కొట్టనా?
దా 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 దా,
సరే కొట్టు.
నాకు ఎన్ని కొట్టినావు నా గుండె అంతా వాగుతున్నా.
ఒకటే దా లాస్ట్
నిజంగా నాకు ఇంటికి చూసుకొని కెమెరా మీద నువ్వు కొట్టి వద్దా ప్లీజ్ అన్న, కాలు మొక్కుతానా, మస్తు కొట్టినావా అన్న ప్లీజ్ అన్న, మస్తు కొట్టినా
పట్టు నువ్వు బయట.
సరే. ఇప్పుడు అందరు అందరు తప్పు.